బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మానవుని జీవితంలో శత్రువుల కొరత లేదు, వ్యతిరేకించేవారు కొరత లేదు, లేకపోతే ఖండించేవారు కొరత లేకుండా ఉన్నారు. కానీ మన జీవితాల్లో శత్రువులు కానీ, వ్యతిరేకించేవారు కానీ, ఖండించేవారు కానీ మనకి దేవుడిచ్చే పరలోక జ్ఞానాన్ని బట్టి మన దగ్గరికి కూడా రాకుండా దేవుడు మన తోడుంటారు. ఎవరో తెలుసా? అది పరిశుద్ధమైన యేసు ప్రభువారు. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus K John Joseph గారు మరియు రాణి కుమారి గారు, వారు శాంతినగర్ శ్రీకాళహస్తి వాస్తవ్యులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రవ్వా జాన్ జోసెఫ్ గారిని, రాణి కుమారి గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన కుమార్తె అజిత గారి కొరకే, కుమారుడు లూథర్ ప్రఫుల్ కుమార్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. రాణి కుమారి గారి ఆరోగ్యం కొరకే, కుటుంబం అంతటి సొంత ఇల్లు కొరకే, ఆత్మీయ ఎదుగుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మనవరాలు దీపిక గారి ఆరోగ్యం కొరకే, భవిష్యత్తు కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి తండ్రి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తాను, దాన్ని మీ శత్రువులందరూ వ్యతిరేకించలేరు లేదా ఖండించలేరు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనో వచనం. ఆజ్ఞ, చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం.
సూక్తి, ఈ దేశంలోని క్రైస్తవులు లేచి నిలబడితే పన్నెండు నెలలలోనే సువార్తతో మార్చగలుగుతాం. If the Christians of this country would only rise up, we could evangelize in twelve months. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, ప్రాముఖ్యంగా ఈ కుటుంబం వారి జీవితాల్లో, జాన్ జోసెఫ్ గారు, రాణి కుమారి గారి జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. సకాలానికి టీవీ దగ్గరకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. గత వారమంతా ఏ రీతిగా గడిచింది? దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారా? నేను చెప్పిన దాని మీదే మీరు ఆధారపడకూడదు. ఇంకా లోతైన రీతిగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. పరమగీతాన్ని ఒకసారి రెండుసార్లు చదివి అర్థం చేసుకోవాలి అని అంటే చాలా కష్టం. కొంచెము సమయము తీసుకుని ధ్యానించినట్లయితే ఈ పరమగీతంలో అనేకములైన పారమార్థిక సత్యాలు గుప్తమై ఉన్నాయి. ఆ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నప్పుడు ఎంతో సంతోషిస్తాము పిల్లరా, గంతులు వేయాలి అని అనిపిస్తుంది. ఈ రోజు కొరకై మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. దేవుడు మన ముందు ఏమి ఉంచాడో అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఆయన కొరకు నిలబడే వారంగా సిద్ధపడాలి అని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థనతో దినాన్ని ప్రారంభించండి, ప్రార్థనతో దినాన్ని మీరు ముగించండి. ఈ దినాల్లో బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతున్నారు. బిడ్డల కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసు అనుచరుల్లో ఉన్న భారం ఏమిటనగా, బిడ్డలు ఎంతగా దీవించబడితే అంతగా కుటుంబాలు దీవించబడటానికి అవకాశం ఉంది. తద్వారా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా పైకి వస్తాము పిల్లల. బిడ్డలను కన్నా తల్లిదండ్రులు కూడా ప్రభు వారిని స్తుతించి సంతోషించడానికి అవకాశం ఉంది. ప్రియ బిడ్డలారా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఉండవలసిన ధైర్యం ఏమిటనగా, మా కొరకు ప్రార్థన చేసే ఒక బలమైన ప్రార్థనా గుంపు ఉంది అనే ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలి. నా ప్రియ బిడ్డలారా, మీరు పైకి వస్తే మేము కూడా దీవించబడతాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీ ఆరోగ్యాలు జాగ్రత్త. ఈ దినాల్లో ఏదంటే అది తినవద్దు, ముఖ్యంగా జంక్ ఫుడ్ అసలే తినవద్దు అని నేను మనవి చేస్తున్నాను.
దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. నేను ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. నీ కృపా వాక్యాన్ని ధ్యానం చేసే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. పరమగీతంలో గుప్తమైన సత్యాలు మీరు మాకు బోధిస్తూ ఉన్నారు నాయనా. మీ యొక్క బోధల్లోని సత్యాలు మేము అర్థం చేసుకుంటున్నప్పుడు మా హృదయాల్లో సంతోషం ఉంది, స్తుతి ఆరాధన ఉంది. మీ పరిశుద్ధమైన మీ కృపా వాక్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నావు నాయనా. నాయనా, మీ వాక్య ప్రకారము జీవించే కృప దయచేయమని అడుగుతున్నాం. పెండ్లి కుమార్తె సంఘంలో మిమ్మల్ని ఎదుర్కొనే కృపానుభవంలోనికి మా యొక్క ప్రియులందరినీ నడిపించమని అడుగుతున్నాం నాయనా. ఎంతమంది రక్షింపబడ్డారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా రక్షింపబడని ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. వారు కూడా ఈ అనుభవంలోనికి రావడానికి సహాయం చేయండి. మా బిడ్డలు కొంతమంది పరీక్షలు వ్రాస్తున్నారు, మరి కొంతమంది బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతున్నారు నాయనా. నాయనా, పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలందరికీ ఇంతవరకు మీ సన్నిధి, మీ సహవాసాన్ని ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. వారి యొక్క చేయిని పట్టుకుని మీరు వ్రాయిస్తున్న విధానం కొరకై స్తోత్రాలు నాయనా. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొరకై సిద్ధపడుతున్నారు నాయనా. మా బిడ్డలను దీవించండి నాయనా, మా బిడ్డలను దీవించండి ప్రభువా. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. సరైన భాగస్వాములను మా ప్రియ బిడ్డలకు దయచేయండి నాయనా. నాయనా, అనారోగ్యంగా ఉండి మంచాలపై ఆసుపత్రుల్లో ఉన్న ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఏ హస్తము మా కొరకు గాయపడిందో ఆ హస్తము చేత మా ప్రియులను ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాం నాయనా. మరొకసారి ప్రార్థన చేస్తున్నాం నాయనా. ఇంకా రక్షింపబడని ప్రియులు రక్షణ తీర్మానంలోనికి నడిపించమని ప్రాధేయపడి అడుగుతున్నాం ప్రభువా. వాక్యాన్ని దీవించండి, వాక్యాన్ని బోధించండి, మీ వాక్య ప్రకారం జీవించే కృపను అనుగ్రహించండి. యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. బైబిల్ తెచ్చారు కదూ, బైబిల్ తెరవండి. పరమగీతం మూడవ అధ్యాయ ముగింపులోనికి మనం వచ్చాం. సొలొమోను పల్లకి ఏ రీతిగా వస్తుందో అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. సొలొమోను పల్లకి వస్తుంది. సొలొమోను పల్లకికి అరవై మంది శూరులు దానికి పరివారముగా మనం ధ్యానం చేసుకున్నాం. ఇందులో ఉన్న అనేక సత్యాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనను ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఆయన యొక్క రాకడ కొరకై మనను సిద్ధపరుస్తున్నాడు. మనము పెండ్లి కుమార్తె వలె సిద్ధపడాలి అనేది ఆ ప్రభు యొక్క ఆశ. ప్రియులరా, ఏ మచ్చ, ఏ కళంకము లేని రీతిగా, పరిశుద్ధమైన రీతిగా, ఆ ప్రియుడు ప్రేమించే రీతిగా కన్యకల వలె మనము సిద్ధపడాలి. ఆ యొక్క పల్లకి ఏ రీతిగా ఉందో ఇంకా రాస్తున్నాడు అండి. తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నాను. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకున్నాడు. ఈ సందర్భంలో ఏడు సత్యాలు నేను జ్ఞాపకం చేస్తాను. చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఆ ప్రభు కొరకు మనం ఎదురు చూస్తున్నాం. ఆ ప్రియ ప్రభు పెండ్లి కుమారునిగా రాబోతున్నాడు. మనము పెండ్లి కుమార్తె సంఘంగా మనము సిద్ధపడాలి. ఏ రీతిగా సిద్ధపడాలో ఆ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు పరమగీతంలో రాయించాడు అండి. నంబర్ వన్, దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమిటి అనగా, లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకున్నాడు. మంచము అనే విషయాన్ని మనం ధ్యానం చేశాం. మంచం అనే మాట ఎప్పుడైతే మనం చదువుకున్నామో మంచము విశ్రాంతికి గుర్తుగా ఉన్నట్టుగా మనము అర్థం చేసుకోవాలి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, మన హృదయాన్నే ఆయనకు ఒక మంచముగా, లేక మన హృదయంతరంగంలో ఆయన విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నట్లుగా మనము గ్రహించాలి. ఈ సమయంలో ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీ హృదయంలో ఎవరు విశ్రాంతి తీసుకున్నారు? లేక నీ హృదయంలో ఎవరికి స్థావరం ఉంది? నీవు ఆలోచిస్తావా? నీ హృదయాన్ని కేంద్రంగా తీసుకుని నీ హృదయంలో సాతానుడు విశ్రాంతి తీసుకుంటున్నాడా, లేక సాతానుడు నీ హృదయాన్ని నిలయముగా చేసుకున్నాడా? నీవు ఆలోచించాలని నేను మనవి చేస్తున్నాను. నీ హృదయాన్ని స్థావరముగా తీసుకుని, నీ హృదయాన్ని ఒక మంచముగా తీసుకుని సాతానుడే నివసిస్తూ ఉంటే ఆలోచించాలి. నీ హృదయాన్ని ప్రభు అడుగుతున్నాడు. నీ ఆస్తిపాస్తులు కాదు, నీ అందచందాలు కాదు, నీకున్న పొలము కాదు, నీకున్న విద్యా ఉద్యోగాలు కాదు. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయము నాకిమ్ము. అవును, మన హృదయాలలో ఆయన విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నాడు. నేను ఎవరింటికైనా వెళ్ళి, పాప బాబు మీ ఇంటిలో ఒక గంట విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నాను అని నేను అడిగితే, అంకుల్ ఇంకేమి కావాలి, మా ఇంట్లోనికి వచ్చి విశ్రాంతి తీసుకోండి అని ప్రేమతో ఆహ్వానిస్తారు కదూ. లోకరక్షకుడు, జగద్రక్షకుడు యేసు ప్రభు వారు నీ హృదయంలో విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నారు. ఈ సత్యాన్ని నీవు గమనించి ఆ ప్రియ ప్రభువును నీ హృదయంలోనికి ఆహ్వానించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ సత్యం ఏమిటి అనగా, ఆ మంచము లెబానోను మ్రానుతో చేయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మంచము లెబానోను మ్రానుతో చేయబడింది అనగా లెబానోను వృక్షము శ్రేష్టతకు గుర్తు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అవును, విశ్వాసుల యొక్క హృదయంలోని ఆ ప్రియ ప్రభు విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నాడు. అందుచేతనే ఈ సొలొమోను రాజు దేవాలయాన్ని కట్టించినప్పుడు ఈ యొక్క లెబానోను మ్రానుతోనే కట్టించినట్లుగా మనం చూస్తాం. రాజులు మొదటి గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ను వారు క్విక్గా నాతో చూడండి. రాజుల మొదటి గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూసినట్లయితే నేను చదువుతున్నాను. నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చునట్లు నా దేవుడైన యెహోవా నామ ఘనతకు మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడనై ఉన్నాను. జాగ్రత్తగా వినండి. ఆరో వచనం, లెబానోనులో దేవదారు మ్రాన్లను నరికించుటకై నాకు సెలవిమ్ము. కాబట్టి లెబానోను మ్రానుతో యెరూషలేము దేవాలయాన్ని కట్టించాడు అనంటే మనము అర్థం చేసుకోవాలి, లెబానోను మ్రాను శ్రేష్టమైన జీవితానికి తార్కాణంగా ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మూడవది ఏమిటి అనగా దాని స్తంభములు వెండిమయములు అని వ్రాసి ఉంది. వెండి విమోచనకు సాదృశ్యం. అవును ప్రియులరా, మన యొక్క జీవితాలలో రక్షింపబడిన అనుభవం కలిగి ఉండాలని మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే రక్షింపబడతారో వారి హృదయంతరంగాలలో యేసు ప్రభువారు నివాసం చేస్తారు అనే సత్యాన్ని పదే పదే నేను చెబుతున్నాను. దేవుని యొక్క వాక్యము ఆ సత్యాన్ని పునరుద్ఘాటిస్తూ ఉంది. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, నా ప్రియ యవన బిడ్డలారా, మీరు రక్షింపబడ్డారా? మీరు రక్షింపబడకుండా ఏ పని చేసినప్పటికీ కూడా అది ప్రభు పనే కావచ్చు, అది గుడిలో పని కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా దానికి పెద్ద ప్రయోజనము ఉండదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఉదయకాలంలో మనము గ్రహించవలసింది ఏమిటి అనగా, మన జీవిత పునాది రక్షణ అనుభవం మీద ఆధారపడి ఉంటుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక వచనాన్ని నేను చదువుతాను అండి. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు అండి. చూడండి, అక్కడ సింహాసనం ఉండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. దేవుని నామానికి స్తోత్రం. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద, అనగా విమోచించిన వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుని నామానికి స్తోత్రము ప్రియులరా. దాని స్తంభములు వెండి మయములు అనగా రక్షణానుభవంలోని రక్షణానుభవంలో ఉన్న సత్యాన్ని మీరు గమనించాలి. ఈ ప్రశ్న మీ ముందుకు తేబడుతుంది. ఆ ప్రశ్న ఏమిటి అనగా, నీవు రక్షింపబడ్డావా? నీవు రక్షింపబడితే నీ పునాది అది చాలా స్థిరమైన రీతిగా ఉంటుంది అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. దాని యొక్క స్తంభములు వెండి మయములు, దాని పాదములు స్వర్ణమయములు. దేవుని నామానికి స్తోత్రం. స్వర్ణము అనగా బంగారము, బంగారము దైవత్వాన్ని జ్ఞాపకం చేస్తుంది. సంఘాలలో ఈనాడు సంతోషిస్తూ ఉంటారు. సంఘ కాపరులు కానీ సంఘ పెద్దలు కానీ ఎప్పుడు సంతోషిస్తూ ఉంటారు అనగా, వారికి ఎంత ఆదాయము పెరుగుతూ ఉంటుందో అంతగా సంతోషిస్తూ ఉంటారు. ఎంతమంది ఎక్కువ వస్తున్నారో అంతగా సంతోషిస్తూ ఉంటారు. మా సంఘానికి ఎంతమంది వస్తున్నారు, మా సంఘానికి వారం చందా ఎంతో వస్తుంది, నెలకు ఎంత చందా వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం, రాబడులు ఖర్చులు ఇదే ఆలోచిస్తూ ఉంటారు. కాదు పిల్లలు, దాని పాదములు స్వర్ణమయములు అన్న రీతిగా సంఘ జీవితంలో దైవత్వము ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యం చెప్పేవారిలో దైవత్వం ఉండాలి, సంఘానికి పెద్దలుగా ఉన్నవారిలో దైవత్వం ఉండాలి, సంఘ సభ్యులలో దైవత్వం ఉండాలి. ముందుకు వెళ్తున్నాను. ఒక ప్రశ్న, మీలో దైవత్వం ఉన్నదా? మీరు రక్షింపడితేనే తప్పునిడి, మీలో దైవత్వము ఉండదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మాటలలో దైవత్వం పిల్లరా, మృదువుగా మాట్లాడడం నేర్చుకోవాలి. అందుకనే మనం మాటలు రుచి కలదుగాను కృపా సహితముగాను ఉండనీయుడి అని పౌలు గారు సంఘానికి వ్రాశారు. మన మాటలలో దైవత్వము, మన చూపులలో దైవత్వము, మన నడకలో దైవత్వము, మన పడకలో దైవత్వము, మన కుటుంబంలో దైవత్వము, దైవత్వము ఏలుబడి చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఐదవది ఏమిటి అనగా, దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రముతో చేయబడును. మంచాన్ని గూర్చి నేను మాట్లాడాను. ఆ మంచము ఏం రానుతో చేయబడిందో నేను చెప్పాను. దాని యొక్క స్తంభములు ఏ రీతిగా ఉన్నాయో చెప్పాను. దాని స్తంభములు వెండిమయములు అన్నాను. నాలుగవది దాని పాదములు స్వర్ణమయములు అని చెప్పాను. ఐదవది ఏమిటి అనగా, దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రముతో చేయబడ్డాయి. ధూమ్రవర్ణము అనగా ఇంచుమించుగా మేఘం ఏ రంగుగా ఉంటుందో లేక పొగ ఏ రంగుగా ఉంటుందో ఆ రంగు అని మనం గ్రహించాలి. మేఘాన్ని కానీ పొగని కానీ మనం చూసేటప్పుడు మనం ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అనగా మన యొక్క స్తుతి, మన యొక్క ప్రార్థన ఆ రీతిగా ఉండాలి. ఒక మేఘం వలె, ఒక పొగ వలె ఆ ప్రభు యొక్క సన్నిధానమునకు చేరవలెనని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నూట నలభై ఒకటవ కీర్తనలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నూట నలభై ఒకటవ కీర్తన రెండవ చరణం, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. దేవుని నామానికి స్తోత్రం. పిల్లరా, మన యొక్క ప్రార్థనా ధూపం ఆ రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆరవది ఏమిటి అనగా ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. ప్రియులారా, నేను పల్లెటూరు వాడిని. నా చిన్న వయసులో ఈ పల్లకీని నేను చూస్తూ ఉండేవాడిని. మా గోదావరి గట్టు మీద ఈ పల్లకీపై ఈ కొత్తగా పెళ్ళైన వారు ఊరేగుతూ వెళుతూ ఉండేవారు. ఆ యొక్క పల్లకి ఏ రీతిగా అలంకరించబడింది అనగా ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. ఎప్పుడైతే విచిత్రమైన కుట్టు పని అని నేను ఈ భాగంలో చదివానో నా యొక్క మనస్సు దోర్కమ్మ మీదకు వెళ్ళింది. దోర్కమ్మను గూర్చి మనము చదువుకోవాలి అని అనుకుంటే అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలోనికి వెళ్ళాలి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని చదువుతున్నాను. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. దోర్కా అనే మాటపై రెండు అనే అంకె వేసింది. క్రింద దోర్కా అనగా లేడీ అని అర్థం. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. దేవుని నామానికి స్తోత్రం. ఈ దినాల్లో సంఘములో ఇటువంటి దోర్కమ్మలు ఉండాలండి. దోర్కా అనే పేరు గలవారు ఎవరైనా ఈ వాక్యాన్ని వింటూ ఉంటే మీ యొక్క జీవితాలలో అమ్మ సత్క్రియలు చేయాలి, ధర్మకార్యాలు చేయాలి, పిసినితనముగా ఉండవద్దు అని నేను మనవి చేస్తున్నాను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. జాగ్రత్తగా వినాలి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. మనము ధ్యానం చేస్తున్న మాట ఏమిటి అనగా, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనిని గూర్చి ధ్యానం చేస్తున్నాం. దోర్కా అనే ఆ యోగ్యురాలు విచిత్రమైన కుట్టు పని చేసి అనేక మంది పేదవారిని, విధవరాండ్రను ఆదరించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి ప్రేమ కనబరచాలి. ప్రియులరా, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళనే ప్రేమిస్తే లాభం లేదు అండి. డబ్బున్న వాళ్ళు పేదవారిని ప్రేమించాలి, విధవరాండ్రను గౌరవించాలి. విధవరాండ్రుగా ఉన్న నా ప్రియ చెల్లెండ్రు, నా ప్రియ అక్కలు, మీరు ఎన్నడూ బాధపడవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. శారీరక భర్త మీకు లేకపోయినా మిమ్మలను పుట్టించిన వాడు మన తండ్రి అయిన దేవుడు మీకు భర్త. ప్రతి ఒక్కరికి ఆయన భర్త అయి ఉన్నాడు, ఆయన తండ్రి అయి ఉన్నాడు, ఆయన సమస్తమై ఉన్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇటువంటి ధైర్యంతో మనము శేషించిన జీవితాన్ని జీవించాలి ప్రియులరా. ఏడవ సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను అండి. యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. అవును, మన యొక్క జీవితాలలో మన యొక్క అలంకారము ఏమిటి అనగా పరిశుద్ధతయే అలంకారముగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఏదో సొగసుగా ఉండాలి అని చెప్పి మనము అలంకరించుకుంటాము అండి. బాహ్యమైన అలంకారము చేత మనుషులు ఆకర్షింపబడవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ గ్రహించవలసింది ఏమిటి అనగా అంతరంగము యొక్క హృదయాలంకారాన్ని దేవుడు చూస్తున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నూట పదవ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ వారు చూడండి, నూట పదవ కీర్తన మూడవ చరణం, నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. యవ్వనస్తులు ఏ రీతిగా అలంకరించుకోవాలి అనగా పరిశుద్ధమైన రీతిగా అలంకరించుకోవాలి. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. వాక్యం వింటున్నా ప్రియ యవ్వన బిడలు, పరిశుద్ధతయే మనకు అలంకారంగా ఉండాలి. ఎందుచేతనగా మన దేవుడు పరిశుద్ధుడు.
ఆయన అంటున్నాడు ఒక మాట, నేను పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులైండుడి, మనం కూడా పరిశుద్ధత కలిగి జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చివరి వచనాన్ని చదువుతున్నాను అండి. పదకొండవ వచనం, సీయోను కుమార్తెలరా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరము. సీయోను కుమార్తెలు అనగా రక్షింపబడి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న విశ్వాసులు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. సొలొమోను రాజు కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభువారిని చూడ్డానికి ఆ కుమార్తెలు ఆహ్వానించబడుతున్నారు. ఆ యేసు ప్రభువారి యొక్క సౌందర్యాన్ని మనం చూడాలి. యేసు ప్రభువారి యొక్క సౌందర్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుచేతనే అప్పుడప్పుడు నేను అనుకుంటాను, యేసు ప్రభువారి యొక్క చిత్రాన్ని ఆయా గృహాల్లో చూచి ఈ రీతిగా ఉంటాడు ఆ యేసయ్య. యేసయ్య యొక్క సౌందర్యాన్ని ఏ చిత్రకారుడు చిత్రీకరించగలడండి? యేసయ్య చిత్రాన్ని ఎవరు ఊహించగలరు ప్రియులరా? అందరిలో అతి శ్రేష్ఠుడు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, మహిమాన్వితుడు, అందచందాలు కలిగిన వాడు. నీ యొక్క హృదయంలో ఆయన నివసించుడు ద్వారా నీకు కూడా ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. అతని తల్లి అనగా యూదా జనాంగం. యూదా జనాంగము ఆ ప్రియ ప్రభువుకు పెట్టిన కిరీటం ఏమిటండి? కిరీటము అనే మాట నేను ఆలోచిస్తున్నప్పుడు రెండు తలంపులు నాకు గుర్తుకొచ్చాయి. కిరీటము అనగా ముండ్ల కిరీటము జ్ఞాపకానికి వస్తుంది. కిరీటము అనగా బైబిల్లో ఒక మాట ఉంది, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. నిన్ను యోగ్యురాలు వలె తన పెనిమిటికి కిరీటముగా చేయడానికి ఓ నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఆ ప్రియ ప్రభు తన శిరస్సుపై ముండ్ల కిరీటాన్ని భరించాడు. ఆ ముండ్ల కిరీటాన్ని భరించి నిన్ను యోగ్యురాలుగా నీ సంఘంలో కిరీటముగా చేయాలని ఆశపడుతున్నాడు. అటువంటి అనుభవం నీకు కలుగకపోతే నేను ముగిస్తున్నాను. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ ప్రియ ప్రభు దగ్గరికి వచ్చి ఆ ప్రియ ప్రభు ప్రేమించిన ఆ పెండ్లి కుమార్తె సంఘంలో ఒకదానివిగా ఒకవాడుగా ఉండడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నా రెండు చేతులు జోడించి తల వంచి మనవి చేస్తున్నాను.
నీ ప్రభువును నీ హృదయపు రాజుగా అంగీకరించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.